శిశిర మూడో భాగం. ఆ రాత్రంతా తన క్యాంపులో నిద్ర లేకుండా గడిపింది శిశిర. తెల్లవారగానే శిశిర క్యాంపు నుండి బయటకు వచ్చింది. నుబ్రాలోయకు ట్రెక్కింగ్ మొదలైంది. పక్క క్యాంపులో ఉన్న గడ్డం వ్యక్తుల కోసం చూసింది. కానీ అప్పటికే వారు క్యాంపును ఖాళీ చేసి వెళ్ళిపోయారు. వారు లేకపోవడంతో శిశిరకు ఆందోళన కమ్ముకుంది. ఎక్కడ ఏ అనర్థం జరుగుతుందని ఆలోచిస్తూ ట్రెక్కింగ్ మొదలుపెట్టింది. ఇప్పుడు తన చుట్టూ ఉన్న ప్రకృతి ఆమెను కట్టిపడేయడం లేదు. ప్రకృతిని కాకుండా అక్కడ వెళ్తున్న వారిని, వచ్చేవారిని దీక్షగా గమనిస్తూ ముందుకు వెళ్తోంది. సమున్నత హిమాలయాలు విశ్వరహస్యాలను తనలో దాచుకున్నట్టుగా శిశిర తనలో దాచుకున్న ఒక రహస్యాన్ని ఛేదించడానికి ఉద్యుక్తురాలైంది. కొద్దిసేపటి తర్వాత శిశిర పక్క నుండి ఒక డోలీని మోసుకుంటూ ఇద్దరు వ్యక్తులు ముందుకు వెళ్తున్నారు. ఆ డోలీలో సుమారుగా యాభై సంవత్సరాలున్న ఒక ఆవిడ ఉంది. తన పక్క నుండి ముందుకు వెళ్తున్న ఆ డోలీ మోస్తున్న పోర్టర్లను చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడింది శిశిర. కారణం, వారిద్దరూ రాత్రి క్యాంపులో సైగలు చేసుకున్న గడ్డం వ్యక్తులు ఇప్పుడు డోలీలను మోసే పోర్టర్ అవతారం ఎత్తారు. వారిని చూడగానే శిశిర వారు తన దృష్టి నుండి తప్పిపోకుండా అనుసరించడం మొదలుపెట్టింది. తాను వారిని అనుసరిస్తున్నట్టు వారికి తెలియకుండా జాగ్రత్త పడుతోంది. పచ్చదనం పరుచుకున్న హిమాలయాలను కమ్ముకుంటున్న తెల్లటి మేఘాలు దేవకన్యల్లా ఉన్నాయి. తుషార జల్లులతో తడుస్తున్న దేవదారు వృక్షాలు, ఇంద్రధనస్సులా పరుచుకున్న పూల సోయగాలు, అరుదైన వృక్షాలను శిలలను తాకుతూ గలగలా ప్రవహించే జలపాతపు సవ్వడులు, మంచు ముత్యాలు కమ్ముకుంటూ మిలమిలా మెరుస్తున్న పర్వత సానువులు, అల్లనల్లనగా వీచే మలయమారుతాలు ఇవేవి శిశిరకు కనిపించడం లేదు. శిశిర దృష్టి అంతా ఆ గడ్డం వ్యక్తుల వైపే ఉంది. సరిగ్గా మూడు కిలోమీటర్ల ట్రెక్కింగ్ తర్వాత గాలిలో పరిమళభరితమైన సువాసనలు అలలు అలలుగా తేలుతూ అక్కడున్న వారిని కమ్ముకుంటున్నాయి. ఆ పుష్పాల పరిమళాలకు జీవితానికి సరిపడా ఆక్సిజన్ దొరికినట్టు అనిపించింది శిశిరకు. మరో కిలోమీటర్ ట్రెక్కింగ్ తర్వాత ఎదురుగా పుష్పవతి నది లోయ.
మహోన్నతమైన హిమాలయాలు, పెద్ద పెద్ద హిమనీనదాలు, నుబ్రాలోయలో అతి ఎత్తైన పర్వతం గౌరీ పర్వతం. అవన్నీ చూస్తూ ఆనందిస్తున్న శిశిర తన కర్తవ్యాన్ని మాత్రం మర్చిపోలేదు. ఆ గడ్డం వ్యక్తులను అనుసరిస్తూ వారి కదలికలను నిశితంగా గమనిస్తూ ఉంది. నుబ్రాలోయ, valley of flowers, Nanda Devi biosphere reserve యొక్క రెండవ కోర్ జోన్లో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నవంబర్ ఆరున నుబ్రాలోయను నేషనల్ పార్కుగా ధృవీకరించారు. గర్వాల్ హిమాలయాలకు పైన జంస్కర్ పర్వతాల్లో ఒక భాగం ఎనభై ఏడు పాయింట్ ఐదు చదరపు మైళ్ళ విశాల్యం కలిగి ఉంది. నుబ్రాలోయ చాలా సంవత్సరాలు టూరిస్టులు పోవడానికి అనుకూలంగా లేని పర్వత ప్రాంతాల్లో గడ్డగట్ట అతి శీతల గ్రేటర్ హిమాలయాల్లో భాగంగా ఉండటం వలన టూరిస్ట్ కబీచి చిత్రపటం నుంచి కర్మ కనుమరుగైపోయింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో Frank I Smith, Eric Simpson, Holdworth అనే బ్రిటిష్ పర్వతారోహకులు మౌంట్ కామెట్లో దారి తప్పిపోయి ఈ పూలలోయలోకి అడుగుపెట్టారు. వారు ఈ లోయ సౌందర్యానికి ముగ్ధులైపోయి వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్గా నామకరణం చేశారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో మార్గరెట్ లెగ్గీ అనే బొటానిస్ట్ బొటానికల్ స్టడీ కోసం ఈ లోయకు వచ్చింది. కానీ పర్వత స్లోప్ నుండి జారిపడి ఆమె అక్కడే మరణించింది. ఆమె జ్ఞాపకార్థం ఆమె సోదరి ఈ లోయలో మిస్ మార్గరెట్ లెగ్గీ మెమోరియల్ కట్టించింది. అది ఇప్పటికీ ఈ లోయలో ఉంది. అరుదైన జంతు సంపద grey langur, flying squirrel, Himalayan black bear, red fox, Vulpes vulpes, yellow marten, Himalayan musk deer, serow, tahr, Panthera unica ఇలా ఎన్నో రకాల అరుదైన జంతుజాలం ఈ లోయలో ఉన్నాయి. వేవేల వర్ణాల పూలు, వాటి మీదుగా వీచే గాలి పరిమళం అలసటను తెలియనివ్వకుండా చేస్తోంది శిశిరకు. గడ్డం వ్యక్తులు డోలీలో మోసుకొచ్చిన యాభై సంవత్సరాల ఆవిడను నుబ్రాలోయలో దించారు. శిశిర మాత్రం వాళ్ళకు తెలియకుండా వారి వెంటే ఉంది. గడ్డం వ్యక్తులు ఇప్పుడు గైడ్లుగా మారిపోయారు. శిశిరకు వారిని చూస్తుంటే ఏదో పెద్ద పన్నాగమే పన్ని వచ్చినట్టు రూఢి అయిపోయింది. వారిద్దరూ ఆ యాభై ఏళ్ల ఆవిడకు లోయలో ఉన్న అన్నీ చూపిస్తూ వివరించసాగారు. జలపాతాలు, రంగుల పువ్వులు, మంచుకొండలు అన్నీ చూస్తూ ముందుకు సాగుతున్నారు. ఆ లోయలో ఇండో ఆర్యన్ శైలి నిండి ఉంది. బూడిదవన్న ఇసుక తిన్నెలు అక్కడక్కడా ఉన్నాయి. జంట మూపురాల ఒంటెలు పర్యాటకులను అలరిస్తున్నాయి.
పూల తివాచీలు చూసుకుంటూ ముందుకు వెళ్తున్నారు గడ్డం వ్యక్తులు. వారిని ఒక కంట కనిపెడుతూనే ఉంది శిశిర. యాభై ఏళ్ల ఆవిడ అక్కడ ప్రకృతిని చూసి అందరిలాగే తనకు తాను మైమర్చిపోయింది. గడ్డం వ్యక్తులు సమయం కోసం ఎదురుచూస్తున్నట్టుగా అనిపిస్తుంది శిశిరకు. అక్కడి పర్యావరణాన్ని రక్షించడానికి కొంతమంది నిఘా అధికారులు పర్యాటకులతో కలిసిపోయి ఉన్నారు. అక్కడి పువ్వులను అనవసరంగా తెంపితే జరిమానా విధిస్తారని బోర్డు కూడా ఏర్పాటు చేశారు. ఇంకో రెండు గంటలలో నుబ్రాలయ దారిని మూసివేస్తారనే సమయంలో ఏం జరిగింది? ఆ గడ్డం వ్యక్తులు ఆ యాభై ఏళ్ళ ఆవిడని ఏం చేశారు? వింటూనే ఉండండి శిశిర.